అందరికీ నమస్కారం. Welcome to iDream. నేను మీ ఝాన్సీ. తినే ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి? కొంతమంది లేస్తూ లేస్తూనే టీ కాఫీలు తాగేస్తుంటారు బ్రష్ చేసుకోకుండానే, ఇది గమనించాలి. అలాగే కొంతమంది పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనులు పనులు పనులు. జనరల్గా మన అమ్మ వాళ్ళని చూస్తుంటాం ఇంట్లో, తినమ్మా అని చెప్తే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు, ఇవన్నీ అయ్యాక ఒక్కసారి తింటారని చెప్తుంటారు. వాళ్ళు తినే వరకు 1, 2, ఒక్కొక్కసారి 3 కూడా అవుతుంది. మరి ఇది కరెక్టా? చాలామంది తింటూనే ఉంటారు, తినడానికే పుట్టారా అన్నట్టు ఉంటారనమాట. చాలామంది 10కి తింటారు, 11కి తింటారు, 12కి స్నాక్స్ తింటారు, 1కి మళ్ళీ లంచ్ చేస్తూ ఉంటారు. పదే పదే తినడం మంచిదా? ఒక్కసారే ఎక్కువగా తినద్దు, 6 సార్లు తినండి అని చెప్తూ ఉంటారు. అసలు మన ఆయుర్వేదం ఎలా తినమని చెప్పింది, మనం ఎలా తింటే ఆరోగ్యంగా ఉంటాము, ఈ విషయాలు తెలుసుకుందాము. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ Anjaneya Raju గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఏదైనా సరే మితంగా తింటే ఆహారం, అమితంగా తింటే విషం అంటూ ఉంటారు. మనం ఇప్పుడున్న ఆహారపు అలవాట్లు కరెక్టేనా? అసలు ఆయుర్వేదం ప్రకారం మనం ఎలా తినాలి సార్?
చాలా మంచి ప్రశ్న అండి. అందరికీ అవసరం అమ్మ ఇది. వాళ్ళ అని కాదు, అన్ని ఏజ్ గ్రూపులు కానీ అందరికీ కూడా ఇవాళ చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది. ఎందుకంటే అనేక రకాల మోడర్న్ పేర్లతోటి పిలుస్తున్నారమ్మా. ఏదో అదే కీటో డైట్ అంటారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు, రకరకాలు. ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి వచ్చినాయి అంటే మన ఉపవాసం అనే దాని మీదే ఆధారపడి ఉన్నాయమ్మా.
ఓకే.
అలాగే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఏ విధంగా తినాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఇక్కడ ఫస్ట్ అసలు అంటే టైమింగ్ వదిలేయండి, ఏ విధంగా తినమంటారు అంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం మీరు మొదట తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి ఆకలి అనిపిస్తేనే మళ్ళీ రెండోసారి తినాలమ్మా. అలాగ అరగాలి అంటే 8 నుంచి 12 గంటలు పడుతుంది. పని చేసుకునే వాళ్ళకైతే 5-6 గంటలు అరిగిపోయి వాళ్ళకి ఆకలి అవుతుంది అనుకోండి. మనం ఇవాళ ఏసీలు పెరిగిపోయినాయి, కూలర్లు పెరిగిపోయినాయి. ఒకప్పుడు న్యాచురల్ క్లైమేట్లో మనం ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ప్రతి ఒక్కళ్ళం ఏసీలో ఉంటున్నామో, most of the people more than, ఇదివరకు ఏసీ అంటే బాగా అపరకోటీశ్వరుడు, ఎవరో గొప్ప డబ్బు ఉన్నవాళ్ళు ఏసీ అనుకునేవాళ్ళు, గొప్పగా ఉండేది.
అవును, వాళ్ళ ఇంట్లో ఏసీ ఉందంటే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు.
ఇప్పుడు అసలు ఏసీ కారు అంటేనే విచిత్రంగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఏసీ లేని కారు లేదమ్మా, ఏసీ లేని ఇల్లు కూడా కనపట్లేదు చాలా వరకు. మోర్ దెన్ 50% ఏసీలు తీసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ క్లైమేట్ అన్బ్యాలెన్స్ వల్ల, ఏసీలో ఉండటం వల్ల కూడా ఒబిసిటీ పెరుగుతుందమ్మా. తిన్న ఆహారం గమ్మున అరగదు.
ఓ, అందరిలోనా సార్?
న్యాచురల్ క్లైమేట్ చాలా తేడా ఉంటుంది, ఆకలి అవ్వదు. కాబట్టి టైం పాస్ అవ్వక తింటాం మొదలు పెడుతుంది. అప్పుడు ఏమవుతుందమ్మా, జబ్బులు స్టార్ట్ అవుతాయి, డబ్బులు స్టార్ట్ అవుతాయి.
లోడ్ ఎక్కువైపోతుంది పొట్టకి.
ఆయుర్వేద శాస్త్రంలో అయితే 2 సార్లు తినమన్నారు. తిన్నప్పుడు కూడా ఎలాగంటేనమ్మా, ఇప్పుడు మనకు మోడర్న్గా టిఫిన్లు వచ్చినాయి, అనేక రకాల దోశలని అవన్నీ ఇవన్నీ ఎన్నో రకాలు వచ్చేసినాయి అమ్మ.
పూర్వకాలం ఇన్ని రకాల టిఫినే లేదు, టిఫిన్ అంటేనే తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా పెద్ద సిటీల్లోని, టౌన్లోని, మెట్రోపాలిటన్ అలాంటి కలకత్తా, హైదరాబాద్లో కూడా టిఫిన్లు ఎప్పుడో లేట్గా వచ్చి ఉంటాయి. ఒకప్పుడు పూర్వం అయితే ఏముండి కదమ్మా, భోజన హోటల్స్ ఉండి తప్ప టిఫిన్ హోటల్స్ అనేవి చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా భోజన హోటల్స్ కూడా పూటకూడి హోటల్స్ అని, లేకపోతే సత్రంలని ఇలాంటివి ఉండే.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే చక్కగా వాళ్ళు అన్నం పెట్టేవారు ఫ్రీగా, లేకపోతే మినిమం పైసలు తీసుకునేవారు.
హ్మ్.
ఆ విధమైన ఏర్పాట్లు ఉండేవమ్మా. ఇప్పుడు ఏమవుతుంది, ఓన్లీ సమ్మర్లోనే, మా చిన్నతనంలో అయితే సమ్మర్లో అయితే పళ్ళు అన్ని రకాల పొలాల్లో ఉండి అనుకోండి, అందరికీ పొలాలు ఉండవు కాబట్టి ఆ సమ్మర్లోనే ఏదో మినపట్టాను, మినపసున్నాను, లేకపోతే దిబ్బ రొట్టాను కాల్చి దాన్ని కాస్త బెల్లం పానకం చేసి ఆ పానకంతో ఇవ్వటం, అది కూడా స్నాక్ పెడితే చాలా విచిత్రం, ఆనందం అన్నమాట ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మార్నింగ్ లేచి అంటే ఎలా తినాలి అనేదానికి ముందర చెప్తానమ్మా, తర్వాత తినేదాని గురించి చెప్తా.
హ్మ్.
ఆయుర్వేద శాస్త్రంలో అయితే మీకు ఒక 100 గ్రామ్స్ మీరు తినగలరు సపోజ్.
హ్మ్.
అందులో ఏమంటాడంటే ఆయన 100 గ్రామ్స్కి సరిపడి ఆకలి ఉంది మీకు, 50 గ్రామ్స్ సాలిడ్ ఫుడ్ తోటి, లిక్విడ్ ఫుడ్ తోటి కానీ ఆహారం అనేది కానీ 50 గ్రామ్సే, 25 grams water,
హ్మ్. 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 water. హ్మ్.
25 grams గాలికి వదిలేయమన్నారు,
ఖాళీగా ఉంచాలి కడుపుని.
ఖాళీగా ఆక్సిజన్ తీసుకోవటానికి.
ఓకే. కానీ ఎంతమంది చేస్తున్నారు సార్ ఇట్లా?
అది పర్ఫెక్ట్ డైట్ సిస్టమ్ అదే.
తిని కడుపు సరిపోయినా ఇంకొక ఒక ముద్ద ఎక్కువ తిందామనే గానీ, ఇట్లా ఖాళీ కడుపుతో ఉందామనే కాన్సెప్టే ఉండట్లేదు.
అదే అలాగే ఇప్పుడు రకరకాల సిస్టాలు వచ్చేసమ్మా.
హ్మ్.
2 గంటల ముందరే వాటర్ తాగటం మానేయండి, వాటర్ తాగిన అన్నం తిన్న 2 గంటల దాకా తినొద్దు, తాగొద్దు, ఇటువంటి అనేక రకాలు వచ్చినాయమ్మ.
హ్మ్. ఒక అరగంట తాగొద్దు. హ్మ్. ఓకే.
అది ఏదైనా కానీ అందరికీ వర్తించదమ్మా, బాడీకి బాడీకి డిఫరెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ డిఫరెన్స్ని బట్టి తత్వం, రకరకాల తత్వాలు ఉంటాయి మనుషుల యొక్క శరీరాలు.
హ్మ్.
మనం ఆహారం తినేటప్పుడు మధ్య మధ్యన వాటర్ తాగమని ఒకటమ్మ. అలా తాగితే కనుక పెరగరు, తరగరు, సమానంగా ఉంది శరీరం.
హ్మ్. హ్మ్.
ప్లస్ జబ్బులు రావడం అనేది మ్యాక్సిమం తగ్గుతాయమ్మ.
తాగొచ్చా సార్ అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు?
తాగటం వల్ల ఏమవుతుందంటే మీరు ముద్ద తింటున్నారు, ఒక సాలిడ్ ఫుడ్ తింటున్నారు, అన్నమనే కాదు, దాంతో పాటు అది ఏమవుతుంది, మీ ఆహార నాళం ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసుకుంటా లోపలికి దిగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దిగినప్పుడు ఆ ఖాళీలో గాలి ఉంటుంది కదమ్మా, మరి ఆ గాలిని అపాన వాయువు అంటాం మనం.
హ్మ్. హ్మ్.
విషం గాలి అవుతుంది అది. ఎప్పటికీ మీరు తిన్న ఆహారం ద్వారా వెళ్ళిన గాలి బయటికి రాలేదనుకోండి, విషవాయువు కింద మారుతుంది.
ఓహ్! హ్మ్.
శరీరం యొక్క లక్షణం ఏంటమ్మా, లోపలికి వెళ్ళిన గాలిలో ఆక్సిజన్ ఎంత ఉందో అంత ముందర మన బాడీలో ఉన్న సెల్స్ తీసేసుకుంటాయి.
హ్మ్.
తీసేసుకున్న తర్వాత ఏమైంది, ఊపిరి, మరి అప్పుడు ఆ ఊపిరి కూడా ఒక గంట ఆపగలమా మనం? ఆపలేం కదా, చచ్చిపోతాం.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ వెళ్ళిన గాలి అనేది సెల్స్ తీసేసుకుని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసినాయి అనుకోండి, అది లోపల ఉండిపోతుందా లేదా?
హ్మ్.
దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతాయా లేదా?
అవును.
మీరు తింటా కొద్ది కొద్ది వాటర్ తాగారనుకోండి, ఈ లిక్విడ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక పులి తేనుపో బేయమంటాం, బర్స్ అంటాం మనం. అది రావడం వల్ల ఏమైందమ్మా, ఆ గాలి బయటకు వచ్చేసిందా లేదా?
ఆ గ్యాస్ అనేది రిలీజ్ అయిపోతుంది.
అది ఆరోగ్యకరమైన లక్షణం అది.
ఓకే.
ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, పక్కోడు ఏమనుకుంటాడో, ఎదురోడు ఏమనుకుంటాడో, ఈడేమనుకుంటాడో, అది ఏదో సిగ్గు కింద లేకపోతే అది తప్పు కింద చూడడం మొదలుపెట్టాక ఎలా ఉంటుందంటే, తుమ్మినప్పుడు కచ్చి ఫడ్డు పెట్టుకుని సారీ సారీ అంటాడు. తుమ్మినప్పుడు సారీ ఎందుకు చెప్పాలమ్మా?
<laughs> వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందేమో అని చెప్పి అదొక మేనర్స్‌గా కన్సిడర్ చేస్తున్నారు.
తప్పు కదా అది. తుమ్మటం మానేస్తున్నారు. ఆయుర్వేద శాస్త్రంలో ఏంటి, తుమ్ము, ఆవలింత, ఈ పులితేనుపు ఆపకూడదమ్మా. అలాగే అపానవాయువు కింద నుంచి వస్తుంది కదా, మోషను, యూరిన్, ఈ ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదమ్మా. దీనివల్ల అనేక రకాల జబ్బులు వస్తాయి.
ఓకే.
మనం మోడర్న్ మోడర్న్ అనుకుని తుమ్మితే సారీ చెప్పడం, ఆవలింత వస్తే సారీ చెప్పడం, అవి ఆపేయటం బలవంతాన్ని, దానివల్ల అనేక రకాల జబ్బులు వస్తాయి. ఎప్పుడైతే మీరు మధ్య మధ్యన కాస్త వాటర్ తాగారో అప్పుడు ఏమవుతుంది, అపానవాయువు అనేది బయటకు వచ్చేయడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటారు మీరు.
ఓకే.
ఈ వాటర్ అనేది తాగడం వల్ల ఏమవుతుందంటే, సాలిడ్ ఫుడ్ అరగాలి అంటే వాటర్ సపోర్ట్ కావాలి కదమ్మా. వాటర్ లేకపోతే అరగదు అసలు. ఒక బియ్యం ఉన్నాయమ్మా, మీరు వండుతున్నారు అక్కడ, ఎలా ఉడుకుతాయి? ఉడకాలంటే నీళ్ళు పోయాలా అక్కర్లేదా?
దానికి తగినన్ని నీళ్ళు పోయాలి.
నీళ్ళు పోతేనే కదా అది బాయిల్ అయ్యి మళ్ళీ పెద్దదయ్యి పెరుగుతుంది. మరి నీళ్ళు లేకపోతే ఆహారం ఉడుకుతుందా?
మాడిపోతుంది.
అలాగే మీ శరీరంలో కూడా వాటర్ సపోర్ట్ అనేది లేకపోతే ఆహారం అరగదు. ఆ టైమ్లీ అరగాలి అంటే దానికి వాటర్ సపోర్ట్ ఇవ్వాలి. కానీ ఎక్కువ ఒబిసిటీ ఉన్నవాళ్ళు ఆహారం ఎక్కువగా తినకుండా ఉండటం కోసం మీరు భోంచేయడానికి ఒక అరగంట గంట ముందర ఒక మీకు గ్లాసో పెద్ద గ్లాసో మీ శరీర వెయిట్ని బట్టి నీళ్ళు తీసుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా పొట్ట కొంత ఫిలప్ అవుతుంది కాబట్టి మీరు తినేది తక్కువ తింటారు.
తక్కువ తింటాం. ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా కొంత తగ్గుతుంది. సన్నగా ఉన్నవాళ్ళు అనుకోండి, తిన్నాక నీళ్ళు తాగారనుకోండి, ఎక్కువ తింటారు కాబట్టి తిన్నాక నీళ్లు తాగటం వల్ల వాళ్ళకి ఆహారం బాగా అరిగి ఆ సన్నదనం అనేది తగ్గటానికి ఆస్కారం ఉంది.
ఓకే.
సమానంగా ఉండాలి మనం బాడీ అనుకుంటే తినేటప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు తాగుతా తినాలమ్మా. తినటం వల్ల ఏమైంది, అప్పుడు మీరు తిన్న ఆహారంలో ఉన్న విషవాయువు అనేది బయటకు వచ్చేసింది.
ఓకే.
ఆ ఆహారం కూడా వెళ్ళిన వాయువు ఈ సెల్స్ ఆక్సిజన్ తీసేసుకోవడం వల్ల ఇంకా కార్బన్ డైఆక్సైడే మిగిలింది కాబట్టి అది బయటకు వచ్చేయడం మంచిది. కాబట్టి ఒక త్రేనుపు ద్వారా అది బయటకు వచ్చేస్తే ఆ విషవాయువు అనేది బయటకు వెళ్ళిపోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం రాదు, ఆహారం చక్కగా అరుగుతుంది, ఆ గ్యాప్ అనేది ఫిలప్ అవుతుంది. ఏ ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఆ 25% గ్యాప్ ఉంచమన్నారో ఆ గ్యాప్ ఉంచి ఆహారం తీసుకోవాలి.
ఓకే.
అలాగే మీరు ఒక బౌల్లో మీరు ఆహారం కొలుసుకుని, ఇప్పుడు కొలతలు కూడా అలవాటు అయిపోయినాయి జనానికి, తింటున్నారనుకోండి, ఆ బౌల్ తింటే ఆ బౌల్లో సగం నీళ్లు తాగాలి.
అంటే 50% ఫుడ్ తినాలి, 25% వాటర్ తాగాలి, లిక్విడ్ కానీ
వాటర్ తీసుకోవాలి. 25 ఖాళీగా ఉండాలి కడుపు.
ఖాళీగా ఉండాలి. అవి ఎలా ఉంచుతున్నారమ్మా? ఎంతమంది ఉంచుతున్నారు?
అస్సలు ఎవరూ ఉంచట్లేదు సార్.
ఇంకొక సెకండ్ థింగ్, మనం 7ంటికి తింటున్నాం బ్రేక్ఫాస్ట్, లేకపోతే 8దో 9దో, 1 గంట 2 అవ్వకుండా మళ్ళీ తింటున్నాం, 5ంటికో 4ంటికో మళ్ళీ స్నాక్స్ అంటున్నాం. ఈ లోపల లెగ్గానే మీరు అన్నట్టుగానే పళ్ళు తోమకుండా కాఫీయో టీయో.
కాఫీ ఆర్ టీ తీసుకుంటారు.
ఈ పళ్ళు తోమకుండా ఆయుర్వేద శాస్త్రంలో నీళ్లు తాగమని ఉంది కానమ్మా, కాఫీ టీలు తాగమని లేదు. ఈ కాఫీ టీ అనేది మోడర్న్ డ్రింక్, బయట నుంచి వచ్చినాయి. మన దేశం యొక్క సిస్టంలో ఈ లేవమ్మా.
ఓకే.
పొద్దుటే లేచి చక్కగా పళ్ళు తోముకును తోమకుండాను, తోమకుండా తాగితేనే మంచిదమ్మా వాటర్ అలవాటు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే మన మౌత్లో అనేక రకాల గుడ్ బ్యాక్టీరియా ఉంది, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంది. అది కూడా పంటి వ్యాధుల నుండి పస్సు, బ్లీడింగు, చెడు వాసన ఇలాంటి వాళ్ళు తాగకూడదు, పళ్ళు తోముకునే తాగాలి. అవి లేని వాళ్ళు మట్టుకి లేవగానే పళ్ళు తోముకోకుండానే నీళ్లు తాగితే చాలా మంచమ్మ. మన సెలైవాలో మన శరీరంలో జబ్బులను తగ్గించే లక్షణం అనేది మన సెలైవాలోనే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ నవలటం కూడా మినిమము ఒక 30 నుంచి 80, 120 సార్లు కూడా నవలమని ఉంటుందమ్మా. అన్నిసార్లు నవిలితే అది ఏమవుతుంది, ఓ పేస్ట్ లాగా అయిపోతుంది.
అవును.
ఆ నవలమన్న కాజు ఎందుకు పెట్టారు అంటే, అక్కడ ఇప్పుడు మనం ఊరికే అలా పెట్టుకుని పని లేకపోయినా కూడా మింగేస్తున్నాం, లేకపోతే టీవీ చూస్తా మింగేస్తున్నాం, ఫోన్ చూస్తా మింగేస్తున్నాం, లేకపోతే 4 సార్లు మింగుతున్నాం. నవిలినప్పుడు ఏమవుతుందంటేనమ్మా, ఈ నాలిక మోస్ట్లీ ఆక్సిజన్ అనేది తీసుకుని, మన లంగ్సే కాదు, లంగ్స్ తీసుకున్న ఆక్సిజన్ని నాలిక కూడా అబ్జర్వ్ చేసుకుని ఇన్నిసార్లు నవలటం వల్ల ఆక్సిజన్ నాలిక ద్వారా వచ్చే ఆక్సిజన్ ఆహారంలో కలిసి లోపలికి వెళ్తున్నాం. ఈ విషయం వాళ్ళకి తెలియదు.
ఓకే. మనం ఎక్కువగా నోట్లో నమలడం వల్ల ఆక్సిజన్ ఫామ్ అవుతుంది. ఓహ్!
ఆహారంలో ఆక్సిజన్ ఎక్కువ కలుస్తుంది.
హ్మ్.
కలవడం వల్ల మీరు తిన్న ఆహారం ద్వారా కూడా బాడీకి కొంత ఆక్సిజన్ అందుతుంది పేగులకి.
హ్మ్.
అప్పుడు గ్యాస్ ప్రాబ్లం రాదు, ఏమీ రాదు.
ఓకే. మన హడావిడికి హడావిడిగా తింటూనే ఉంటారు కదా సార్ ఎవ్వరు.
దానివల్ల అనేక జబ్బులు వస్తాయి.
హ్మ్. దాంట్లోనూ <chuckles> హ్మ్.
ఈవెన్ నేను కూడా అన్నిసార్లు నవలలేను, అన్నిసార్లు పాటించను. కానీ పాటిస్తే అది అద్భుతం అని నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అలా అలవాటు పడిపోయాం మనం పూర్వం నుంచి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ సిస్టమ్ కనుక మనం మొదలుపెట్టి జాగ్రత్తగా స్లోగా తిని ఎక్కువసార్లు నవిలి తింటే కనుక ఆయుర్వేద శాస్త్ర ప్రకారం జబ్బు అనేది రాదమ్మా.
హ్మ్. హ్మ్.
అలాగే పూర్తిగా అరగకుండా ఆహారం తినటం అనేది చాలా తప్పు అన్నమాట.
ఓకే.
అందులో చెప్తారు
హ్మ్.
ఏమని, త్రిభుక్తే మహారోగి, ద్విభుక్తే మహా
హ్మ్.
భోగియా సార్?
మహాభోగి, ఏకభుక్తి మహాయోగి.
యోగి.
అంత నీట్గా చెప్పారమ్మ వాళ్ళు చిన్న మాటతోటి. 3 సార్లు తింటేనే రోగాలు వస్తాయని చెప్పారు. మనం 6 సార్లు, 5 సార్లు, 4 సార్లు తింటున్నాం, రాకుండా ఏముంటాం?
అవును.
రోగాలు రావడానికి కారణం మన ఆహారమేనమ్మా. మనిషి యొక్క ఆలోచన కూడా ఆహారం ద్వారానే వస్తుంది. యోగశాస్త్ర ప్రకారం కానీ ఆయుర్వేద తిని ఆహారాన్ని బట్టి మనిషి యొక్క లక్షణం ఉంటుంది, తాగి నీటిని బట్టి మనిషి యొక్క లక్షణం.
ఓకే.
అందుకే ఈ ఆహారం అనేది అనేక రకాలు వచ్చినాయి. లేకపోతే ఓన్లీ ప్రోటీనే తినమని కొంతమంది అంటారు, ఓన్లీ నీళ్లు తాగండి, లేకపోతే ఇంకోటి ఉండండి, ఒకసారి తినండి అని కొంతమంది అంటారు, 2 సార్లు తినండి అని కొంతమంది, 4 సార్లు తినండి అని కొంతమంది.
అవును.
ఇది రకరకాలుగా ఉన్నాయమ్మా సంఘంలోని. కానీ మనకి ఏది కరెక్ట్ అనేది తెలుసుకోవాలి అంటే సింపుల్గా బ్లంట్గా ఒకటే, నీవు తిన్న ఆహారం పూర్తిగా అరిగే వరకు మళ్ళీ తినకు.
అలా ఉన్నప్పుడు ఏది తిన్నా ఓకే.
ఓకే, ఆహారానికి ఆహారానికి మధ్యన ఒక 12 గంటలు మినిమం 8 గంటలు ఇమ్మని ఆయుర్వేద శాస్త్రం. 12 గంటలు ఇస్తే మంచిది. అప్పుడు ఎలా ఉండేదమ్మా పూర్వం, పొద్దున్న లేకగానే శుభ్రంగా 2ంటికో 3ంటికో 4ంటికో 5ంటికి కూడా పొలాలు వెళ్ళిపోయేవారు. ఆ సద్దన్నం తినేసి వెళ్ళిపోయేవారు.
అవును.
వెళ్ళిపోతే మధ్యాహ్నానికి వాళ్ళు కష్టపడి పనిచేసేవారు కాబట్టి మళ్ళీ మధ్యాహ్నానికి భోజనం పంపేవారు. మళ్ళీ సాయంత్రం రాగానే 5 గంటలకు తినేసి 7, 8ంటికి కొద్దిగా పాలు తాగి పడుకునేవారమ్మ. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అలా పడుకునేవారు. ఈ 5ంటికి తినేయటం వల్ల, సూర్యాస్తమయానికి ముందర తినేయటం వల్ల ఏమవుతుంది, పడుకునే లోపల 3 అవర్స్ గ్యాప్ వస్తుంది.
Okay.
Minimum 2 to 3 hours gap వస్తుంది. ఆ గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, హడావిడిగా ఆఫీస్ నుంచో లేకపోతే ఇంకోటి ఇంకోటి రావడం, వీలైన వాళ్ళేమో తింటం మానేసి సీరియల్ చూడటం, లేకపోతే టీవీ దగ్గర కూర్చోవడం, పడుకునే ముందర ఫుల్గా తినేసి పడుకోవడం. అప్పుడు ఏమవుతుందంటే బాడీలో మెకానిజం అనేది స్లో అయిపోతుందమ్మా నిద్రపోగానే. ఈ స్లో అవడం వల్ల ఈ ఆహారం అరగడానికి 6 గంటలు 8 గంటలు అరిగేది ఏమవుతుంది, 12 గంటల దాకా అరగదు.
అవును.
బాడీకి వంట పట్టదు, ప్లస్ అనేక రకాల జబ్బుల్ని తీసుకొస్తుంది అది అరకపోవడం వల్ల. ఇప్పుడు పాలు ఉన్నాయమ్మా, మీరు పాలు తెచ్చారు ఇంటికి, ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి పెడుతున్నాం, బయట వదిలేయండి, వితిన్ అవర్స్లోనే అవి పాడైపోయి ఇరిగిపోతాయి.
పాడైపోతాయి. అవును.
అంటే అది తీసుకోవాల్సిన టైం దాటిపోయిందని అర్థం. అదేవిధంగా మనం తిన్నాక 3-4 గంటలు అరగకుండా అలా ఉండిపోయింది అనుకోండి, 6 గంటలకి, 8 గంటలకు, 12 గంటలకు కూడా ఆటోమేటిక్గా విషం కింద మారిపోతుంది కదా.
మారిపోతుంది.
మనం కరెక్ట్గా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి సమాధానం దొరికేస్తుందమ్మా ఇక్కడ. నేనే చెప్పక్కర్లేదు, ఆలోచించట్లేదు. మనం తింటున్నాం, అది హ్యాబిట్ కింద అయిపోయాక ఏమవుతుంది, బాడీ అస్తమానం తిని తిని అడుగుతుంది, నాలుగేమో ఖాళీగా కూర్చొనేవదు.
ఏదో ఒకటి, ఏదో ఒక రుచులు కోరుతూ ఉంటుంది.
కూర అయినప్పుడు ఏమవుతుంది, టీ అయినా కాఫీ అయినా స్నాక్స్ అయినా ఫుడ్ అయినా తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు.
తాగుతూ ఉంటారు, తింటూ ఉంటారు.
దీనివల్లే ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ అమ్మ. ఆహారం నియమంగా తింటే భోగే కాదు యోగి కూడా. భోగి అంటే భోగం ఎవడు అనిపించగలడమ్మా? ఆరోగ్యంగా ఉంటే భోగం, ఆరోగ్యం లేనివాడికి ఇంకా భోగం ఏంటి?
అవును.
ఆ భోగం కూడా దాటి వెళ్ళినోడు యోగి, ఒకసారి తిన్నవాడు అసలు జబ్బే రాదమ్మా.
సార్ ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు చద్దన్నం అని మనం మాట్లాడుకున్నాం కదా, చద్దన్నంలో పెరిగేసుకొని పొద్దున్నే అదే తినేవాళ్ళని చెప్తూ ఉంటారు చాలామంది.
అవును అవును
అప్పట్లో ఆహారం కూడా ధాన్యాలు అంత పండవు, ఉన్నదే అందరూ గంజి కానీ లేకపోతే అలా తినేవాళ్ళు అంటుంటారు.
అవును తినేవారు.
ఇప్పుడు అదే ఫుడ్ మనం తీసుకోవచ్చా? ఎందుకంటే అన్నీ పాలిష్డ్ రైస్ ఉంటున్నాయి, అది తీసుకోవచ్చా?
అవును
మరి ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ని మనం హైలైట్ చేయాలి, ఎందుకంటే అసలు అన్నమే తినొద్దు అంటున్నారు కాబట్టి చద్దన్నం మళ్ళీ అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతాయని బోలెడు డౌట్స్ వస్తూ ఉంటాయి.
అవును.
మరి షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చా? ఎవరు తీసుకుంటే మంచిది అలా పులిసి నైట్ పెరిగేసిన అన్నం?
అద్భుతమైన ప్రశ్న అమ్మా, మామూలు ప్రశ్న కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పూర్వం ఆ చద్దన్నం దేంట్లో తినేవారమ్మా? పాలు పోసుకుని చక్కగా నానబెట్టుకుని, ఆ పాలు లేని వాళ్ళు గంజి.
హ్మ్. హ్మ్.
రైస్ ఎటువంటి రైస్ అమ్మా?
హ్మ్.
ఓన్లీ తొక్క తీసిన 100% బ్రౌన్ రైస్.
హ్మ్.
శక్తి అంతా ఆ బ్రౌన్లోనే ఉందమ్మా.
హ్మ్.
ఇప్పుడు మనం మీరు అన్నారు పాలిష్ రైస్, ఆ శక్తి తీసేసి గడ్డి తింటున్నాం మనం, చెత్త తింటున్నాం.
హ్మ్. హ్మ్.
తెల్లటి బియ్యం, దానికి మళ్ళీ పాలిష్ కూడా.
హ్మ్.
ఎందుకంటే నవలకుండా నోట్లో పెట్టుకోగానే గొంతుకులోకి దిగిపోవాలి, నవలకూడదు.
అవును. హ్మ్.
ఎప్పుడైతే బ్రౌన్ రైస్ తిన్నారో మీరు 100%, దానికి సాయం ఒక ఎరువులు, దోళ్ళ ఎరువు లేకపోతే ఇంకోటో ఇంకోటో, పొలంలో పోయిన గడ్డో అవన్నీ దోళ తినగా మిగిలిన ఆ ఉచ్చపోసి పేడ వేసి తొక్కిన గడ్డో పట్టుకెళ్ళి పెంట చేసి ఆ పెంట పట్టుకెళ్ళి వేయటం తప్ప యూరియా కానీ పొటాష్ కానీ ఇంకోటి కానీ ఏమీ లేవమ్మా.
హ్మ్. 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 హ్మ్.
చక్కగా పండి ఎటువంటి కెమికల్ పురుగు మందులు ఏమీ లేకుండా న్యాచురల్గా పండించిన ఆహారం మనం తిన్నాం.
హ్మ్.
ఆ పంట కూడా 6 నుంచి 8 నెలలు పండేదమ్మా. 6 నెలల్లో పండి ఉండి తర్వాత తర్వాత కొత్త విత్తనాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఒక చికెన్ పుట్టిన తర్వాత ఒక అర కేజీ నుంచి కేజీ అవ్వాలంటే 6 నెలలు పడుతుందమ్మా.
హ్మ్.
ఒక బాయిలర్ చికెన్ 32 రోజుల్లో 2 కేజీలు అవుతుంది.
అవుతుంది.
ఇది న్యాచురలా, అది న్యాచురలా?
హ్మ్.
ఈ నాటుకోడి తింటే అంత బలం, ఈ బ్రాయిలర్ తింటే ఏంటి?
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు మనం ఈ ఆహారం అనేది 90 రోజులు, 120 రోజులు, 100 రోజులు పండి తింటున్నాం.
హ్మ్. హ్మ్.
అప్పట్లో కూడా పండి ఉండి 90 రోజులు కూడా ఉండి, జిమ్ ఎత్తే కూడా 70 రోజులు 80 రోజులకి ఆహారం వచ్చేది.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు భూమిలో ఎంత శక్తి ఉండేదమ్మా.
అవును.
ప్లస్ పై పొర తీసుకుని తిన్నారు తప్ప
మొత్తం పాలిష్ చేయలేదు.
మొత్తం పాలిష్ చేసేసి ఆ తౌడు ఇవన్నీ తీసేసి తినలేదమ్మా.
హ్మ్.
ఏం లేదమ్మా. B12 deficiency అంటున్నారు. ఆ తౌడు తినమానండి ఒక నెల చక్కగా పంచదార వేసుకుని, కోన్ తౌడు అని మెత్తగా ఉంటుందమ్మా, ఎంత స్మూత్గా ఉంటుందంటే మైదా కంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చక్కగా వేపించుకుని లైట్గా నెయ్యిలో పంచదార కలుపుకుని యాలకులు వేసుకుని తినమనండి, సున్నుండి కంటే బాగుంటుంది.
హ్మ్.
ఒక నెల తినమనండి, B12 ఒక ఫిలప్ అయిపోతుంది.
లోపం ఉండదు. హ్మ్.
అంటే ఎంత శక్తిని మనం వేస్ట్ చేస్తున్నాం.
హ్మ్.
మీకు ఇక్కడ ఉదాహరణ కావాలంటే పురుగులమ్మ.
హ్మ్.
తెల్ల బియ్యం మీరు ఇంట్లో పెట్టుకోండి, పురుగు పడదు.
హ్మ్.
బ్రౌన్ రైస్ ఇంట్లో పెట్టుకోండి, వారంలో పుచ్చిపోతాయి.
అవును.
నేను అనేక వీడియోల్లో చెప్పాను ఈ విషయం. అంటే పురుగు ఊసేసి అది దరిద్రం అని వదిలేసింది మనం తింటున్నాము. అది తెలివైందా? మనం తెలివైన వాళ్ళు. బ్రౌన్ రైస్ వెంటనే పురుగు ఎందుకు వస్తుందమ్మా? దానికి తెలుసు అందులో ఫుడ్ ఉందని, అది తినొచ్చని. అది ఏది అది నాకు అక్కర్లేదని వదిలేసింది, అది మనం తింటున్నాం. అలాగే ఇవాళ బ్రౌన్ రైస్ తిన్నా కూడా అంత శక్తి లేదమ్మా అందులో.
ఓకే.
లేకపోవడానికి కారణం ఏంటంటే పురుగు మందులు, ఎరువులు, భూమిలో పట్టలేదు, భూమిలో శక్తి లేదు. మనం ఏదో తినాలని తింటాం తప్ప, అంటే దీని మీద 10 times better అది. అలాగే న్యాచురల్ మీరు పండించుకుని తింటే 100 times better. అటువంటిది బ్రౌన్ రైస్ తిన్నారనుకోండి, ఇప్పుడు తింటే అరగట్లేదు, గ్యాస్ అంటున్నారు, ఇండైజెషన్ అంటున్నారు, పిల్లలకి మోషన్స్ ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. అంటే ఈ తరతరాలుగా 2-3 తరాలు తినేస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ ఒక 40 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి తింటున్నామమ్మా.
అవును.
తింటామంటే అప్పుడే ఈ ఆడపిల్ల అనుకోండి, ఆవిడ 18 ఏళ్ళ పిల్ల అయితే 20 ఏళ్ళ పిల్లలు పుడతారు. ఈవిడ పుట్టిన కాడి నుంచి అదే తింటుంది, వాళ్ళ పిల్లలు అదే తింటున్నారు. ఇప్పుడు బ్రౌన్ రైస్ కొత్తగా తిన్నారంటే ఆడికి అరగట్లేదు.
అవును.
అంటే మన డైజెషన్ సిస్టమ్ కూడా వీక్ అయిపోయింది అనమాట. ఈ విధమైన ప్రాబ్లం వస్తుందమ్మా. అంచేత అప్పట్లో ఏంటంటే ఆ సద్దన్నం తిన్నా కానీ అద్భుతమైన బ్రౌన్ రైస్ అది, దానికి సాయం ఆ వండిన గంజి కూడా వేస్ట్ అవ్వకుండా ఆ రైస్లో వండుకొని మళ్ళీ కాస్త పెరిగేసుకుని తినేవారు.
అందులో పోసేసేవాళ్ళు.
లేదంటే పాలలో తోడుపెట్టుకుని తినేవారు. పాలలో హైయెస్ట్ కాల్షియము, మినరల్స్ ఇవన్నీ ఉండేవి. అప్పట్లో గేదె పాలు కూడా తాగేవారు కాదు, అందరి ఇండ్లలోనే ఆవులు ఉండేవి. ఆవు పాలతో చక్కగా తోడుపెట్టుకునేవారు. దాంట్లో మళ్ళీ ఏం చేసేవారు, వేడి శరీరాలు అయితే ఒక ఉల్లిపాయ వేసుకున్నారు, వాత శరీరాలు అయితే ఒక పచ్చిమిరపకాయ వేసుకునేవారు. ఆ వాతం వేడి లేకుండా అది కంట్రోల్ చేసేస్తుంది. మళ్ళీ కారం తినలేని వాళ్ళు అయితే ఉల్లిపాయతో తినేసేవారు, మిరపకాయ అక్కడ పెట్టి. అదే మిరపకాయ కావాల్సిన వాళ్ళు చక్కగా అది కొరుక్కుని తినేవారు.
అవును.
టేస్ట్ని ఎంజాయ్ చేశారు, కాస్త ఉప్పు వేసేవారు అందులో తిని ముందర. అప్పటిదాకా ముందర పాలతో పెట్టినప్పుడు ఉప్పు వేయకపోయినా తినేటప్పుడు చక్కగా ఉప్పు కలుపుకునేవారు. కష్టపడేవారు కాబట్టి చెమట పట్టేది, ఉప్పు బయటకు పోయేది కాబట్టి సబ్సిడీ కోసం తినవలసి వచ్చేది. సబ్స్టిట్యూట్ తినకపోతే వాళ్ళకి శక్తి తగ్గిపోతుంది. మరి వాళ్ళు ఇన్ని రకాల టిఫిన్లు తిన్నారా, ఇన్ని ఆహారాలు తిన్నారా? మీరు అన్నట్టుగా సద్దానం తిన్నారా, మధ్యాహ్నం దాకా కష్టపడి పనిచేయారు. మధ్యాహ్నం వచ్చిన భోజనం ఉండేది, ఏదో కూర ఉంటే ఉండేది, లేకపోతే లేదు ఒక ఆవకాయ బద్ద వేసుకుని తిని మళ్ళీ అదే మజ్జిగను అదే గంజాను.
పని చేసుకునేవాళ్ళు.
మరి జబ్బు లేకుండా అంత గట్టిగా ఎలా ఉన్నారమ్మా వాళ్ళు? ఎందుకంటే ఫుడ్లో గట్టిదనం ఉండేది, తినే ఆహారంలో అన్నీ ఉండేవి. అవన్నీ లేకపోవడం వల్లే వాళ్ళు డైటీషియన్, న్యూట్రిషియన్ అందరూ వచ్చారు. అందరూ చెప్పిన మనం వినవలసి వస్తాం. ఆహారం కనుక సరైన ఆహారం పండించుకుని తినగలిగితే ఇవన్నీ అక్కర్లేదు, అక్కడే మనం ఫెయిల్ అవుతాం.
ఓకే.
అది
నిజంగా మనం నిజంగా సార్ అన్నట్టు పండించుకొని తినలేని వాళ్ళు, సరే కొనుక్కొని తిందామన్నా ఈ ఆర్గానిక్ బేస్డ్ కానీ న్యాచురల్గా పండించినవి ఇవే కొనుక్కొని తినాలంటే చాలామందికి 100లో 99 మెంబర్స్కి వాళ్ళు వచ్చే సంపాదన అంతా మనం తిండికే సరిపోతుంది. ఇంకా సరిపోదేమో ఆయిల్స్ కానీ అన్నీ మనం ఆర్గానిక్కి మారాలి అంటే.
బట్ మనం తినేది లిమిటెడ్గా తిన్నా కానీ మన డైజెస్టివ్ సిస్టమ్ సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు కాబట్టి న్యాచురల్ థింగ్స్ని తినడానికి ట్రై చేయండి. అలాగే ఎక్కువ ఎక్కువ తినకుండా కొంచెం 2 టైమ్స్ తినడానికి ట్రై చేస్తే.
ఇక్కడ చిన్న ప్రశ్న అమ్మా, మీరు ఆహారం తినలేదు, ఆరోగ్యంగా లేరు, రోజు జబ్బు వస్తుంది, హాస్పిటల్కి ఎంత ఖర్చు పెడుతున్నారమ్మా?
బోల్డ్ అవుతాయి సార్. వెళ్ళగానే ముందు స్క్రీనింగా
మరి మీరు ఆహారానికి ఖర్చు అయిపోతుంది, జీతం సరిపోతుందని ఎందుకు చెప్తున్నారు మీరు?
సార్. ఇప్పుడు న్యాచురల్గా పండినవి కొనాలనుకుంటే పర్ ఆయిల్స్ తీసుకుంటే లీటర్ 500.
రేట్ ఎక్కువేనమ్మా. హాస్పిటల్ ఇచ్చి డబ్బులు అక్కడ ఇవ్వండి అమ్మా అంటున్నానండి నేను. అర్థమైందమ్మా మీకు?
అదంతా ఆలోచించారు కదా సార్ ముందు. మనకి తక్కువ డబ్బులు.
ఆలోచించాలనే మిమ్మల్ని అడుగుతున్నానమ్మా నేను.
ఇప్పుడు పర్ సపోజ్ సార్ ఒక డైలీ లేబర్ ఉన్నారు సార్, 200 తెచ్చుకుంటాడు అతను. ఆయనకి భార్య 200 500 తెచ్చుకుంటాడు.
200 లేదమ్మా, 500 నుంచి 1000, 500 నుంచి 1000 తెచ్చుకుంటున్నారమ్మా. డబ్బులు లేని వాళ్ళు ఎవరో లేరమ్మా, డబ్బు వాల్యూ పోయిందమ్మా.
సరే 1000 రూపాయలే అనుకుందాం.
అందరి దగ్గరే డబ్బులు ఉన్నాయి.
ఒక అంటే మన ఇండియాలో ఒక సగటు కూలీ సార్ ఒక 500 to 1000 సంపాదించుకునే వాళ్ళు.
అవును,
వాళ్ళు ఏం ఆలోచిస్తారు, సాయంత్రానికి ఏదో కొంచెం తక్కువలో తెచ్చుకుందాము, పిల్లల్ని పోషించుకుందాం అలా అంటారు.
ఏమీ లేదమ్మా, మీరు చాలా తప్పుగా
కానీ ఆర్గానిక్గా తిందాము అనే ఆలోచన.
ఆలోచిస్తున్నారమ్మా. వాళ్ళు సాయంత్రం వెళ్ళేటప్పుడు ఒక క్వార్టర్ పట్టుకెళ్తున్నారు, ఒక పావు కేజీ మాంసం పట్టుకెళ్తున్నారు, ఒక పావు కేజీ చికెన్ పట్టుకెళ్తున్నారు, లేకపోతే ఒక ఫిష్ పట్టుకెళ్తున్నారు.
ఓకే.
మ్యాక్సిమం ఎంజాయ్ చేస్తున్నారమ్మా వాళ్ళ లైఫ్ని. మిగిలిన డబ్బులు దాస్తున్నారు వాళ్ళు. వాళ్ళు డబ్బు లేనివాడు ఇండియాలో లేడమ్మా. ఈ రాజకీయ నాయకులు వీళ్ళు మనలాంటి అమాయకులు చెప్పుకునేది తప్ప ఇవాళ పేదవాడు ఇండియాలో లేడు. ఇవాళే కాదు, 20 ఏళ్ళ క్రితం కూడా లేరు. దౌర్భాగ్యం ఏంటంటే ఈ గవర్నమెంట్ ఫ్రీగా అన్నీ పంచిపెట్టి వాళ్ళని సోమరిపోతుల్ని ఇంట్లో కూర్చోబెట్టడం వల్ల భారతదేశం పాడైపోతుందమ్మా. నేను నిజం చెప్తున్నాను, మీరు అది ఎడిట్ చేస్తారో ఉంచుతారో నాకు తెలియదు, కానీ జరిగేది ఇది. డబ్బు లేని వాళ్ళు ఎవరో లేరమ్మా. డబ్బు లేని వాళ్ళు ఉన్నారనుకోండి, తులం బంగారం ఇప్పటికీ 10,000కి దొరుకుతుంది తెలుసమ్మా మీకు? ఇవాళ 1,10,000, లక్షకి ఎందుకు వెళ్ళిపోయింది? డబ్బు పెరిగిపోయింది, డబ్బుకు వాల్యూ లేదు. ఆహారానికి వాల్యూ పెరుగుతుంది, బంగారానికి వెండికి వాల్యూ పెరుగుతుంది. ఇదే బంగారం రేపొద్దున 3 లక్షలు అవ్వచ్చు, ఎందుకంటే డబ్బుకి వాల్యూ లేదు కాబట్టి. అంతే కదమ్మా, డబ్బుకి వాల్యూ ఉంటే లక్ష ఎందుకు అయిపోయింది బంగారం? అర్థమైందా మీకు?
మరి ఇప్పుడు డైలీ వేజెస్ కూడా పెరిగాయి కదా సార్, అప్పటితో కంపేర్ చేసుకుంటే ప్రతిదీ ఖర్చు పెరుగుతూనే ఉంది.
అంతేనమ్మా, పెరుగుతాయి. ఇప్పుడు అదే హాస్పిటల్కి వెళ్తారు, ఓ 10,000 ఊరికి అలా ఖర్చు పెట్టి టెస్టులు చేస్తున్నారు.
మేము
ఆ 10,000తోటి మంచి ఆహారం కొనుక్కుతేనండి, మీరు హాస్పిటల్కి వెళ్ళి పని లేదు. ఇలాగ న్యాచురల్గా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఇక్కడేమో ఇప్పుడు రైతు ఉన్నాడమ్మా, నేను రైతుని కాబట్టి నాకు కోపం వచ్చింది మీరు చెప్పింది. నేను నిజం చెప్తున్నాను ఇక్కడ.
ఓకే.
కోపం అంటే మిమ్మల్ని ఏమంటలేను, నేను నిజం చెప్తున్నాను.
ఓకే.
న్యాచురల్గా పండితే 20 బస్తాలు పండుతుందమ్మా, ఎరువులు పురుగు మందులు వేస్తే 40 బస్తాలు పండుతుందమ్మా. మరి 40 బస్తాలు వచ్చినా అక్కడ వీళ్ళకి తెలియని రహస్యం చెప్తున్నాను నేనండి ఇక్కడ. ఆ 40 బస్తాల కోసం అతను 25,000 ఖర్చు పెడుతున్నాడు తెలుసా ఎకరానికి. ఈ 20 బస్తాలు ఆయన 5,000 ఖర్చు పెడతాడు.
ఓ.
కానీ ప్రొడక్షన్ తక్కువ వస్తుంది.
హ్మ్.
ఒకవేళ లాస్ వచ్చిందనుకోండి, ఇతను ఎందుకు పనిచేయడు?
హ్మ్.
ఇక్కడ రహస్యం ఏంటంటే ఈ 20 బస్తాలు పండినా కూడా మీరు 40 బస్తాల్లో తినేది 100 గ్రాములు తింటే ఏం దొరుకుతుందో మీకు, ఈ 20 బస్తాల్లో తినేది 50 గ్రాములు తింటే అంతే దొరుకుతుందమ్మా మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఓన్లీ మనం ఏమనుకుంటున్నాం అంటే క్వాంటిటీ క్వాంటిటీ క్వాంటిటీ, పాపులేషన్ పెరుగుతూ వస్తుంది కాబట్టి క్వాంటిటీ పెరగాలి, ఫుడ్ పెరగాలి.
అవును. అవును.
అక్కడ ఆహారం తినడం ఏమవుతుంది, అక్కడ తౌడు కింద వాటి కింద మనం తీసి పడేస్తాం.
హ్మ్.
ఇది బ్రౌన్ రైస్ కింద ఆడించుకుని తినండి, దానికన్నా ఇంకా రెట్టింపు ప్రోటీన్ విటమిన్ మీ ఆహారానికి సరిపడి, ప్లస్ రైస్ కూడా ఎక్కువ అవుతుందమ్మా, అన్నం కూడా ఎక్కువ అవుతుంది, అది న్యాచురల్గా పండింది.
హ్మ్. ఒదిగిస్తుంది. హ్మ్. హ్మ్.
మరి ఇలా లెక్కేసుకుంటేనమ్మా, అలా చేయటం వల్లే కదా ఇన్ని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలా ఎందుకు వెళ్ళకూడదు?
మేబీ ఇది కూడా డైవర్షన్ ఏమో సార్. ఇప్పుడు బయట చెప్పే కొన్ని వీడియోస్ చూసినప్పుడు కూడా డిఫరెన్స్ ఏమనిపిస్తుందంటే, కొంతమంది మోసం చేస్తున్నారు.
అవును,
ఆర్గానిక్ అని ఏవైతే చిన్న చిన్నగా ఉంటాయో అవి.
అన్ని చోట్ల మోసాలు ఉంటాయమ్మా.
కొన్ని చోట్లేమో కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఇంత పెట్టి ఎందుకు కొంటాము? ఒక లీటర్‌కి 500 పెట్టేది బయట 4 లీటర్లు దొరుకుతుంది కదా అని ఆలోచిస్తూ ఉంటారు.
అది అది నీ తప్పమ్మా, అది మీ తప్పు,
ఈ డైవర్షన్స్ కేవలం నా తప్పు మాత్రమే కాదు, నాలాంటి చాలా మంది తప్పు.
ఆలోచించే వాళ్ళ తప్పమ్మా.
<chuckles> యెస్.
ఎలా ఉందంటేనమ్మా, స్టార్ హోటల్కి వెళ్ళి అక్కడ 100 500 టిప్ ఇచ్చి వస్తారు, 100 ఇస్తారు, 50 ఇస్తారు.
హ్మ్.
ఒక రిక్షా ఎక్కి ఆడు కష్టపడి తొక్కి తీసుకెళ్తాడమ్మా మిమ్మల్ని 4 కిలోమీటర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడొక 10 రూపాయలు ఎక్కువ సేవ ఇవ్వయ్యా సార్ అంటే ఆయన బూతులు తిడతాం.
అవును.
మన ఐడియా అలా మన బ్రెయిన్లో ఆ దరిద్రం అనేది ఉండిపోయిందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంత కష్టపడి నన్ను ఇంత లెక్క తీసుకొచ్చాడు, వీడికి రూపాయి ఇద్దామని సస్తే ఆలోచించాం.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి టిప్పిస్తాం.
హ్మ్.
పార్కింగ్లోకి వచ్చాడు, జస్ట్ డోర్ తీసినందుకు ఆడికి 50 రూపాయలు ఇస్తాను. ఆడు ఏమీ కష్టపడలేదు అక్కడ. వీడిని చూడడం అలవాటు చేసుకుంటే ఆ మనిషిలో ఆ మార్పు అనేది వస్తే సమాజం బాగుపడుతుంది.
హ్మ్. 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 నిజమే సార్.
అది మీరు అన్నదానికి సమాధానం. ఇక్కడ ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేదానికి, అక్కర్లేని చోట ఖర్చు పెడుతున్నాం, కావాల్సిన చోట ఇవ్వట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి రూపాయి ఎక్కువ ఇయ్యమ్మా, ఆడు ఎంత ఆనందపడతాడో చూడు నువ్వు.
అవును.
వీడికి 50 ఇయ్యమ్మా, 100 ఇస్తామని నీ జేబు వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచించే విషయాలమ్మా ఇది ప్రతి ఒక్కళ్ళని.
అవును. అవును. హ్మ్. సో ఇదండి ఫైనల్‌గా మనకి జబ్బులు వచ్చిన తర్వాత, ఏదైనా డిసీజ్ వచ్చిన తర్వాత హాస్పిటల్‌కి లక్షలు లక్షలు ఖర్చు పెడతాము. అదేదో చక్కగా ఆహారపు అలవాట్లలో మార్పు చేసుకొని దీనికి ఇంత పెట్టాలా అనే ఆలోచనని ఇప్పటికైనా మార్చుకోండి. అందరూ తెలుసుకుంటే హెల్త్‌ని మనం కాపాడుకోగలుగుతాం.
అంత పెట్టడం అనేది కాదమ్మా, ఎక్కువగా తినొద్దు అంటున్నాను నేను.
హ్మ్.
అతిగా తినటం మానేసి
హ్మ్. లిమిటెడ్‌గా తినడం.
కావాల్సింది మట్టుకే తినడం వల్ల అప్పుడు ఆటోమేటిక్గా అమౌంట్ కూడా తగ్గుతుంది కదమ్మా.
హ్మ్. హ్మ్.
మరి
ఇప్పుడు పెళ్ళిళ్ళకెళ్ళినా ఐటెమ్స్ పెరిగిపోయాయి. బయటికెళ్ళినా మనకి ఫ్రైడ్ రైస్ అని, egg fried rice, chicken fried rice అని ఐటెమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఫుడ్ వేస్ట్ అవుతుంది కాబట్టి లిమిటెడ్‌గా వాడుకోవడం, మన రిసోర్సెస్‌ని కూడా కాపాడుకుంటే ఫ్యూచర్ జనరేషన్స్‌కి కూడా మనం ఫుడ్‌ని ఇచ్చిన వాళ్ళం, ఈ రిసోర్సెస్‌ని వాళ్ళకి కూడా ట్రాన్స్‌ఫర్ చేసినట్టు అవుతుంది.
అవును, అవునండి, అవునమ్మా, అవునండి.
Thank you sir. Thank you so much.
నమస్తే.